నిర్లక్ష్యం కారణంగా ప్రియాంక మృతి చెందిన సంఘటనపై న్యాయ విచారణ జరిపించాలి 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 జరిపించాలి. We want justice. We want justice. We want Aditya. ఈ నెల పదిహేడవ తేదీ ఆదిత్య డిగ్రీ కాలేజీలో, ఆసిల్మెట్ట వద్ద కలిగిన ఆదిత్య డిగ్రీ కాలేజీలో ప్రియాంక అని బీఎస్సీ రెండవ సంవత్సరం చదువుతున్నటువంటి విద్యార్థిని తీవ్ర అస్త అస్వస్థతకు గురై కాలేజీలో స్పృహ తప్పి పడిపోగా, స్పృహ తప్పిపోయిన తర్వాత నాకు బాగలేదు హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి అధ్యాపకులు చెప్పగా, అధ్యాపకులు నిర్లక్ష్య ధోరణితో ఆ అమ్మాయి యొక్క అంటే ఆ అమ్మాయి శరీరంపై కలిగినటువంటి ఎస్ అనే పచ్చబొట్టు, ఆ పచ్చబొట్టు ఎందుకుంది, అదేవిధంగా బ్యాగులు చెక్ చేయటం, ఆ అమ్మాయి సెల్ ప్యాటర్న్ ఓపెన్ చేయించి ఆ వాట్సాప్ రీ ఇన్స్టాల్ చేయించి, మళ్ళీ అమ్మాయి వాట్సాప్ లేదు, వాట్సాప్ ఎప్పుడో తీసేసింది, వాట్సాప్ రీఇన్స్టాల్ చేసి ఆ యొక్క కాంటాక్ట్స్ చెక్ చేయాల్సినటువంటి అవసరం ఏముంది? ఆ యొక్క నిర్లక్ష్యం అంటే రెండు గంటలు, సుమారు రెండు గంటలు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరకి అమ్మాయి కాలేజీలో స్పృహ కోల్పోతే దాదాపుగా రెండు గంటలు వేచి చూసి, ఆ రెండు గంటల తర్వాత వీళ్ళ వేధింపులు కొనసాగి వేధింపుల ప్రక్రియ కొనసాగిన తర్వాత అప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళగా హాస్పిటల్లో ఆ అమ్మాయి అంటే డాక్టర్ గారు అక్కడ ఒక అరగంట ముందు తీసుకొచ్చుంటే బతికుండేదని చెప్పేసి డాక్టర్ గారు చెప్పడంతో ఆ అమ్మాయి ప్రాణాన్ని అంటే నిర్లక్ష్య కారణంగా ప్రాణాన్ని కోల్పోయింది. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? కనీసం ఈరోజు నిన్న అంతా కూడా క్యాంపస్ ఇంటర్వ్యూలు జరిపారు చైర్మన్ గారు. ఆ చైర్మన్ గారు వచ్చి వాళ్ళ ఫ్యామిలీని కానీ పరామర్శించినటువంటి దాఖలాలు సంఘటనలు కానీ లేవు. సో ఈ నేపథ్యంలో మేము ఆ యొక్క ప్రియాంక అనే విద్యార్థిని యొక్క మృతిపై చాలా అనుమానాలు ఉన్నాయి. కాలేజీ వారి యొక్క నిర్లక్ష్యం కారణంగానే అమ్మాయి మృతి చెందింది. సో ఈ నేపథ్యంలో న్యాయ విచారణ జరిపి ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. ప్రభుత్వ పరంగా ఏదైతే ప్రభుత్వం చర్యలు తీసుకొని కాలేజీ యాజమాన్యం నుంచి పది లక్షల ఎక్స్గ్రేషియా ఆ కుటుంబానికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ తరపున ఇక్కడ ఫోర్త్ రౌండ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడానికి వచ్చాం. సుమోటోగా స్వీకరించి అంటే ఇటువంటి సంఘటనలు కనీసం ఫస్ట్ ఎయిడ్ చేయలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు కాలేజీలు ఉన్నాయి. అదేవిధంగా పేరెంట్ వచ్చిందాక డబ్బులు అంటే వేలకు వేల ఫీజులు తీసుకుంటున్నప్పటికీ డబ్బులు తీయని అంటే ట్రీట్మెంట్కి ఇనిషియల్గా పేరెంట్ వచ్చిందాకా డబ్బులు తీయనటువంటి పరిస్థితులు ఈరోజు కాలేజీలో ఉన్నాయి. అటువంటి కాలేజీలకి పర్మిషన్స్ ఇస్తున్నారంటే విద్యా వ్యవస్థ అంటే సాక్షాత్తు గంటా శ్రీనివాసరావు గారు ఉన్నటువంటి నియోజకవర్గంలో ఇటువంటి దురాఘాతాలు జరుగుతూ ఉంటే దీనిపైన చర్యలు ఎవరు తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం.
కాలేజ్
దయచేసి ఈ యొక్క మృతికి కారణమైన వారిపై న్యాయ విచారణ జరిపి ఆ కుటుంబానికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పేసి కూడా విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కాలేజీలో ఏమన్నారంటే మాకు వాళ్ళు రాతపూర్వకంగా కూడా మేము ఇటువంటిది ఏం లేదనేసి అన్నారనేసి కాలేజీలో అన్నారు. మరి పేరెంట్స్ అన్నట్టు చెప్తున్నా.
ఇప్పుడు ఇప్పుడే నేను వాళ్ళ పేరెంట్స్ వాళ్ళతో మాట్లాడటం జరిగింది. పేరెంట్స్ నిన్న మొన్న మీడియాతో కూడా మాట్లాడటం జరిగింది. పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడానికి భయపడేటువంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు రాకుండా ఈరోజు కాలేజీ యాజమాన్యం బెదిరింపులకు పాల్పడుతుంది. కా వాళ్ళు ఇన్ రైటన్గా ఏమీ వాళ్ళకి ఇవ్వటం లేదని చెప్పేసి ప్రియాంక తండ్రి కూడా చెప్పడం జరిగింది. సో ఈ నేపథ్యంలో సాధ్యాసాధ్యాలు న్యాయ విచారణ చేసి దానిపైన చర్యలు తీసుకోవాల్సింది కూడా మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కాలేజీ దగ్గర ఏమైనా ఆమె ఏమైనా చేయదలుచుకున్నాను
భవిష్యత్తులో ఈ యొక్క న్యాయ విచారణ జరగ నా అమ్మాయి కుటుంబానికి న్యాయం జరగకపోతే మాత్రం ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం.
బాగుంటుంది.
ఆ కాలేజీ గుర్తింపు రద్దు చేసే వరకు కూడా మేము పోరాడతామని ఈ విషయాన్ని వైస్ ఛాన్సలర్ దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ యొక్క న్యాయపరమైన అంటే ఇటువంటి కాలేజీలకి భవిష్యత్తులో గుర్తింపు ఇవ్వకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.